ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేసి మర్యాదగా నేను చెప్పిన దగ్గరికి వస్తావా, లేకపోతే మీ నాన్నని తీసుకుని నన్నే అక్కడికి రమ్మంటావా అని అడుగుతూ ఉంటాడు. వద్దు ప్రకాష్, నేనే వస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే, లాస్ట్ టైం చేసినట్టు చేయకుండా మర్యాదగా నేను చెప్పిన లొకేషన్కి రా, లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని ప్రకాష్ అంటూ ఉంటే సరే ప్రకాష్ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు ప్రకాష్ దగ్గరికి వచ్చి వెనక నుంచి చెయ్యి వేసి ఎవరితో మాట్లాడుతున్నావు అని కోపంగా అడుగుతూ ఉంటాడు. అది అంకుల్ అది అని ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నిన్నే బాబు అడిగేది, ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడినా సరే నీడ పట్టని కారులో కూర్చుని మాట్లాడుకోవచ్చు కదా, బయట ఎండలో అవసరమా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అది కాదు అంకుల్, కొంచెం పర్సనల్, అందుకనే బయట మాట్లాడుతున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి పెళ్లి కూతురుతో మాట్లాడుతున్నావా అని ఆదికేశవులు అడుగుతుంటే అవును అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. పెళ్లికి ముందు పెళ్లి కూతురుతో మాట్లాడడం కరెక్ట్ కాదు బాబు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే ఈ పెళ్ళంటే ఆ అమ్మాయికి ఇష్టం లేదు, ఇష్టమో అని అడుగుతున్నాను అని ప్రకాష్ చెప్తుంటే మరి ఏమంది అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. ఇష్టమేనంట అంకుల్ అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ పెళ్లి చూపులు ఓకే అయినట్టే అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే రా బాబు వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు ప్రకాష్ని తీసుకుని కార్ దగ్గరకు వెళ్తాడు. అప్పుడే ప్రకాష్ ఫ్రెండ్ కాఫీ తీసుకుని వచ్చి ఆదికేశవులకి ప్రకాష్కి ఇస్తాడు. కాఫీ తాగడం పూర్తవగానే ఇక బయలుదేరదామా అంకుల్ అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. పదబాబు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక మరోవైపు సహస్ర, పద్మాక్షి, వసుధ, అంబిక ఊరి చివరన ఉన్న అమ్మవారి గుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు. మరోవైపు విహారీ ఇంట్లో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గాలి వస్తూ ఉంటుంది. దేవుడి ఫోటో కింద పడిపోతుంది. ఇక ఆ ఫోటోకి ఉన్న దండ కూడా కింద పడిపోతుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఫోటో దగ్గరికి వెళ్ళి అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు అమ్మవారి గుడి దగ్గరికి చేరుకోగానే, అక్క నేను దీపం పెట్టడానికి అన్నీ రెడీ చేస్తాను, నువ్వు సహస్ర గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి అని వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ అని చెప్పి పద్మాక్షి సహస్ర ఇద్దరూ కలిసి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ప్రదక్షిణలు పూర్తవగానే సహస్ర వచ్చి అమ్మవారికి దీపం పెడుతుంది. ఇక అప్పుడే అనుకోకుండా అమ్మవారి ముందు ఉన్న దండ కింద పడిపోతుంది. ఇక అమ్మవారి దగ్గర సహస్ర పెట్టిన దీపం కూడా కొండెక్కుతుంది. ఇక దాంతో సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు. దానికి ఎందుకక్క అంతలా కంగారు పడుతున్నారు, గాలికి దీపం ఆరిపోయినట్టుంది, మళ్ళీ దీపం వెలిగించు సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర మరొకసారి అమ్మవారి ముందు దీపం వెలిగించి తాను తీసుకొచ్చిన చీరను తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వస్తుంది. మీరు కలపాలనుకుంటున్న బంధానికి ఆల్రెడీ ముడిపడిపోయింది. మీరు ఏ బంధాన్నైతే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ బంధం కలుపుకోవడం కుదరదు. మీ ఆశలు అడియాసలే.
నీ ముస్తాబంతా కూడా వ్యర్థమే అని ఆవిడ చెప్తూ ఉంటే సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు దేవుడి ఫోటో కింద పడిపోయిందని చెప్పి యమున టెన్షన్ పడుతూ, నాన్న శుభమాని పెళ్లి జరుగుతుంటే ఏంటి నాన్న ఇలా జరిగిందని చెప్పి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. గాలికి ఫోటో పడిపోయింది, దానికి ఎందుకు అంతలా టెన్షన్ పడడం అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, మీరు అనుకున్న విధంగానే అన్ని జరుగుతాయి, అనవసరంగా కంగారు పడకు అని చెప్పి విహారి యమునకు చెప్తూ ఉంటాడు. మీరు అనవసరంగా లేనిపోని ఆశలు పెట్టుకోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఆల్రెడీ మీరు ముడి వేయాలనుకున్న బంధానికి ముడిపడిపోయిందని చెప్పి దేవుడు ఒంటి మీదకు వచ్చి ఆవిడ సహస్రకు చెప్తూ ఉంటే సహస్ర వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అక్క ఎందుకు ఆవిడ మాటలు వింటున్నారు, ఆవిడ మన దగ్గర నుంచి డబ్బులు గుంజడం కోసం ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగు అంబిక అని చెప్పి వసుధ ఆమె దగ్గరికి వెళ్ళి, ఆల్రెడీ ఆ బంధానికి ముడిపడిపోయింది అంటున్నావు, దానికి అర్థం ఏంటమ్మా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. మీరు ముడి వేయాలనుకున్న బంధానికి ఎప్పుడో ముడిపడిపోయింది అని చెప్పి ఆవిడ వసుధకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆవిడకు విహారీ కనక మహాలక్ష్మి పెళ్లి జరగటం కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దేవుడి ఫోటో పగిలి పెంకులు అక్కడ పడతాయి. వాటిని చూసుకోకుండా విహారీ వాటిని తొక్కబోతూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారీ గారు అని చెప్పి విహారీ కాలు కింద చేయి పెడుతుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి చేతికి గాజు పెంకులు గుచ్చుకుని గాజు పెంకుల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇదంతా అని చెప్పి యమున లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక విహారీ క్లాత్ తీసుకుని కనక మహాలక్ష్మి చేతికి కట్టుకొడుతూ ఉంటాడు. ఆల్రెడీ అమ్మవారు ఒక జంటను దీవించి పసుపు కుంకాలు ఇచ్చేసింది. మీరు మరొకసారి పసుపు కుంకుమలు ఇస్తే అమ్మవారు తీసుకోదు, మీ కోరిక నెరవేరదు అని ఒంటి మీదకు అమ్మవారు వచ్చి ఆవిడ సహస్రకు చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారు మిమ్మల్ని దీవించదు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే సహస్ర పద్మాక్షి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అక్క నువ్వు ఇంకా అక్కడే ఉన్నావేంటి, రా వెళ్దామని చెప్పి అంబిక వసుధను పిలుస్తూ ఉంటుంది. ఇక వసుధ, సహస్ర, పద్మాక్షి, అంబిక నలుగురు కలిసి ఇంటికి వస్తూ ఉంటారు. మరోవైపు పంతులు గారు విహారిని మండపంలో కూర్చోబెట్టి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి బాధగా విహారి వైపు చూస్తూ ఉంటుంది. విహారి కూడా కనక మహాలక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక విహారిని కనక మహాలక్ష్మిని పండు అలానే బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఇదేంటి ఈ ప్రకాష్ గారు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏ నేను చెప్పిన ప్లేస్కి వస్తున్నావా రావట్లేదా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. వస్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక విహారి వైపు బాధగా కనక మహాలక్ష్మి ఒకసారి చూసి అక్కడి నుంచి టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటుంది. పండు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ వెళ్తాన్ని గమనిస్తాడు. లక్ష్మమ్మ యాడికి వెళ్తుంది అని చెప్పి లక్ష్మి వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి పండుగ కనిపించకుండా వెళ్ళిపోతుంది. లక్ష్మమ్మ ఎక్కడికో టెన్షన్ పడుతూ వెళ్తుంది. ఈ విషయం వెంటనే విహారీ బాబు గారికి చెప్పాలి అని చెప్పి పండు మనసులో అనుకుని విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర వసుధ వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ ప్రకాష్ చెప్పిన ప్లేస్కి వెళ్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా పరిగెడుతూ ఉంటే కనక మహాలక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం బయటికి వస్తుంది. ఇక అప్పుడే వసుధ లక్ష్మిని చూస్తుంది. లక్ష్మి ఏంటి రోడ్డు మీద ఇలా పరిగెడుతుంది, లక్ష్మి మెడలో మంగళసూత్రం ఉందేంటి అని చెప్పి వసుధ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు విహారీతో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. పండు విహారికి లక్ష్మి ఎక్కడికో వెళ్ళిందని చెప్పడానికి వెళ్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అలా విహారీతో పూజ జరిపిస్తూ ఉంటే సహస్ర వాళ్ళు కూడా మండపం దగ్గరికి వస్తారు. అదిగో అమ్మాయి వాళ్ళు కూడా అమ్మవారి గుడి నుంచి వచ్చారు పంతులు గారు అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మాయిని గదిలో కూర్చోబెట్టించండి, నేను పిలిపిస్తానని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని యమున సహస్ర వాళ్లకు ఎదురు వెళ్ళి మీరు రూమ్లో అంట కూర్చోండి, పంతులు గారు పిలిచినప్పుడంట అమ్మాయిని తీసుకురమ్మన్నారని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి సహస్రని తీసుకుని పద్మాక్షి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు. మరోవైపు వసుధ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు ముడివేయాలనుకున్న బంధానికి ఎప్పుడో ముడిపడిపోయింది అని అమ్మవారు చెప్పిన మాటలను వసుధ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు ఆ ప్లేట్ ఇలా ఇవ్వు బాబు అని చెప్పి అడగటంతో పండు ప్లేట్ని పంతులు గారికి ఇస్తూ విహారీ చెవు దగ్గరికి వెళ్ళి, విహారీ బాబు లక్ష్మమ్మ ఎక్కడికో టెన్షన్ పడుతూ వెళ్ళిందని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ ప్రకాష్ దగ్గరికే వెళ్ళుంటుందని చెప్పి విహారీ మనసులో అనుకుని ఎంతసేపు అయింది వెళ్ళి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. బాబు దేవుడికి నమస్కారం చేసుకో అని పంతులు గారు చెప్తూ ఉంటే లక్ష్మికి ఏం కాకుండా నువ్వే చూసుకోవాలి దేవుడా, లక్ష్మి ఆ ప్రకాష్ గారి చేతికి చిక్కకూడదు అని చెప్పి విహారీ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మిని ఎలాగైనా కాపాడాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ప్రకాష్ కారు ఒక దగ్గర ఆఫ్ చేస్తాడు. ఇక అప్పుడు ఆదికేశవులు, ఏంటి బాబు ఇక్కడ కారు ఆఫ్ చేశావు, పెళ్లికూతురు వాళ్ళు ఇక్కడేనా అని చెప్పి అడుగుతుంటాడు. ఈ దగ్గరలోనే ఎక్కడో ఉండాలి, ఇల్లు కనిపించట్లేదు అంకుల్ అని చెప్పి ప్రకాష్ కారు దిగి తన ఫ్రెండ్కి అక్కడికి వెళ్ళి నువ్వు మేనేజ్ చేయరా, ఇప్పుడే ఆ కనక మహాలక్ష్మి ఎక్కడి వరకు వచ్చిందో ఫోన్ చేస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఎక్కడి వరకు వచ్చావు అని చెప్పి అడుగుతుంటాడు. వస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం లాగా ఏదీ ప్లాన్ చేయలేదు కదా అని ప్రకాష్ అడుగుతుంటే, వస్తానంటే వస్తాను, అనవసరంగా నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. త్వరగా రండి మేడం అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.